నాకు వెంకటేశ్వరుడే చెప్పాడు అన్నాడు. ఆయన కొండ దిగి వచ్చేసాడు. వచ్చేసి మళ్ళీ ఈ ఊరు వచ్చేసాడు. ఆయన కొబ్బరికాయల వ్యాపారం, ఆయన గది, ఆయన వ్యవహారం. వెళ్ళి చూస్తే ఆ కొబ్బరికాయల్లో వెంకటేశ్వర స్వామి వారు దర్శనమిచ్చారు. ఆ తర్వాత అక్కడికి వచ్చే భక్తుల తాకిడి తట్టుకోలేక ఇక్కడ ఒక దేవాలయ నిర్మాణం చేయాలి అని ఆయన సంకల్పం చేస్తే ఇంత గొప్ప దేవాలయం వచ్చింది. బహుశా ఆంధ్రదేశంలో ఎక్కడా లేని అన్నదానం ఇక్కడే మొదలైంది. బూరితో భోజనం పెట్టడం అంటే ఏంటి? అక్కడ కళ్యాణం ఉందని గుర్తు. కళ్యాణం అంటే ఏంటి? పెళ్ళవడం కాదు. కళ్యం సుఖం అనయతి ప్రాపయతి ఇతి కళ్యాణం అని వ్యుత్పత్తి. ఎక్కడికి వెళ్ళి పదార్థము తిన్న కారణం చేత ప్రసాదానుభవము చేత పాపము తొలగిపోయి దుఃఖము తొలగి సుఖము సంప్రాప్తమవుతుందో అది జరిగిన చోటుకి కళ్యాణ స్థానమని పేరు. అంటే ఇది కళ్యాణ స్థానమైంది. అంత గొప్ప అన్నదానం జరిగింది. అక్కడ లేకపోయినా భగవంతుడు చిత్ర విచిత్రమైన లీలలు చేసి ఎప్పుడు ఎక్కడ ఎట్లా ప్రకాశిస్తాడో ఎవరికి తెలుసు?